బాధపడుతుందంట అన్న మైసూరు పోయిండు అనమాట. మా మీద ఒర్రుతుంది.
మా మీద ఒరుతు.
మీరు వచ్చినప్పటి నుంచి నన్ను పట్టించుకుంటలేడు ఆయన.
సరే మేము పోతున్నాం.
నాతో ఉండొద్దు, నాతో కట్ అయిపోయింది అంతే.
Welcome back to Pareshan girls.
Welcome back to Pareshan girls. ఈరోజు అయితే మేము ఇద్దరం ఇద్దరమే ఉన్నాం, ఎవరు లేరు.
అసలు ఎందుకు వచ్చినామంటే అక్క ఫోన్ చేసి పిలిచింది, బాధపడుతుందంట అన్న మైసూరు పోయిండు అనమాట. సో నన్ను ఎందుకు తీసుకోవాలి అసలు అన్న నన్ను బయటికి తీసుకోతలే ఏమన్నా మీరు వచ్చినప్పటి నుంచి అది అని చెప్పేసి మా మీద ఒర్రుతుంది.
మా మీద ఒరుతుంది,
అందుకే మేము వీడియో పెట్టుకొని పోదామని చెప్పేసి అయితే వీడియో పెట్టుకొని అయితే వచ్చినాం మీరు దాకా. అసలు మాకు
మీదికి కూడా రానిస్తలేదు మమ్మల్ని.
అయిందా? బాగైందా?
ఇగో అదనే కిందికి వస్తుందేమో, వచ్చి మాట్లాడుతుంది ఇప్పుడు.
దా వచ్చింది దా
దా
దా అట్లా రా అయినా తీస్తాం ఇంకా తీయాలి వీడియో దా రా.
దా వదినే, ఆ నుంచి ఎందుకు మాట్లాడుతావు?
ఏ విషయం మాట్లాడితే
ఏమక్క ఎందుకు రావద్దు, మా ఇష్టం బరాబర్ వస్తాము.
రావద్దు మీరు లోపలికి, అర్థమైందా? మీ అన్న మీ అన్న మీతోనే పోతుండే కదా, మీతోనే
మేము పోయినామా మైసూర్? మేము పోలే కదా.
పోకపోయినా అని కూడా మీతో మీరు వచ్చినప్పటి నుంచి నన్ను పట్టించుకుంటలేడు ఆయన.
సరే నువ్వు ప్రేమ చూసుకో మరి,
మీరు లేనన్ని రోజులు ఎవరు చూసుకుంటారు మరి?
ఇప్పుడైతే చూసుకుంటలేవు కదా.
అందుకే అప్పుడు నేను మంచిగా చూసుకుండు కదా.
ఓ పెద్ద ప్రేమ చూసుకుంటున్నట్టు అంతగానం నాకన్నా ఎక్కువ ఏం చూసుకుంటున్నారమ్మా మీరు?
అయ్యో టైం కొండి పెట్టాలక్క, ఫస్ట్ టైం కొండి పెట్టు.
అవునా? పిల్లలు వచ్చినప్పటి నుంచి టైంకి వండి పెడతలేదు అంటే ముందు టైంకి వండి పెట్టినాను, అర్థమైందా?
బట్ అన్న అట్లా అంటలేడు కదా,
పిల్లలు
ఆయనకి బయట బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు, బయట జంక్ ఫుడ్ ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. ఇంట్లో ఏం వండి పెట్టినా తింటలేడు.
అన్నను
అది మేమేం చేయాలి చెప్పు అట, మేమేం చేయాలి అయితే?
మీరు తెచ్చిస్తున్నారు కదా బిర్యానీలు, ఇగో తిన్నా ఇది తిన్నా అని ఒకరోజు నువ్వు తెచ్చిస్తావు, ఒకరోజు ఆమె తెచ్చిస్తుంది, అట్లా అలవాటు చేసిండ్రు మీరే.
ఆయన బిర్యానీగా మాట కాదు, నువ్వు కూడా అన్నను పట్టించుకోవాలి.
మీరే మా ఆయన చెడగొట్టిండ్రు, మీరే ఖరాబ్ చేసి మా ఆయనని.
అన్నను పట్టించుకోకుండా వదిలేస్తావు.
ఏంది మేము ఖరాబ్ చేసినామా అన్న?
అవును మరి మీరు
మేము నిన్ను ఖరాబ్ చేసినామా అన్న? చెప్పన్న నువ్వే చెప్పు.
చెప్పన్నా, నీ మంచి గురించి ఆలోచిస్తే
అన్న నీకేం కావాలో చెప్పన్నా,
ఇగో
వదినేమో
అది చేసి
చూసినా
చెడు అయిపోతున్నాం మేము.
పెట్టన్నా. మంచి గురించి ఏం ఆలోచిస్తారు?
సరే ఇక మేము వెళ్ళిపోతున్నాం, మళ్ళీ అన్న ఫోన్ చేస్తే కూడా రాము, మరి నీ పేరే చెప్తాం,
మా ఇద్దరి మధ్య చిచ్చులేస్తుండ్రు.
రామ్ మరి
వెళ్ళిపోవాలా?
వదిన ఎలా కొట్టేసింది, ఇంటి బయటనే ఉండమంటుందని చెప్తాం.
నాటకాలు వేసుకుంటా.
నాటకాలు చేస్తున్నామా?
అవును మరి నాటకాలే అంటారు అటు. ముందు మంచిగా ఉన్నట్టుంటే ఇక మంచోడా?
ఇలాగా
నాకు తెలుసు అన్న గురించి, అన్న మంచోడే, నువ్వే అన్న నువ్వుకే బాధ పెడుతున్నావు.
అవునా? సరే సరే, ఎక్కువ మాట్లాడుతున్నా నిన్ను నుంచి పో.
ఏడుకోవాలి వదినే, చెప్పు, ఏడుకోవాలా? పోతాం.
రావద్దా
ఎందుకు పోవాలి మీ అన్నతో మరి మైసూర్కి మీరు?
నువ్వు పోలేవని మేము కూడా పోలే.
అబ్బో
నీకోసం?
ఎందుకో అంతగా
పోలేమక్క, నీకోసం పోలే.
కేవలం మీకోసం ఆలోచించి పోలే, లేకుంటే మేము కూడా పోతుండే.
మళ్ళీ ఏం చేస్తా తెలుసా, మేము పోయినాం అనుకో, వాళ్ళని ఎందుకు తీసుకుపోయినావు, నేను లేని ఎందుకు ఎట్లా ఎట్లా పట్టుకోయినావు
అట్లా నేనేమన్నానమ్మా అట్లా, అర్థమైందా?
అంటావు అంటావు అమ్మా.
అంటావు. అమ్మో అమ్మో
ఆయన అసలు మిమ్మల్ని
అన్న అంటే తిండి లేక ఆయన అట్లా బయట ఉంటుండు, వీడియోలు తిరుగుకుంటా.
తిండి ఎందుకు లేదు, తిండి ఇంట్లో రోజు లేట్
నువ్వు ఇంట్లో ఉంటున్నావు, తింటున్నావు కదా,
మాటలు నేర్చాడు వీడు.
వండుతున్నా, డైలీ ఏదో ఒకటి వండుతా నేను. అది తినకపోతే నేనేం చెయ్యాలి?
తినిపించాలి, గోరుముద్దలు పెట్టాలి.
తినిపియాలా?
అవునా చిన్న పిల్లోడా?
పెట్ట అయ్యో మీ ఆయననే కదా, పెట్టాలా?
పిల్లలు లేకపోతే పెడుతుండే. ఇప్పుడు పిల్లల్ని చూసుకుని నాకు టైం అయిపోతుంది. గోరుముద్దలు పెట్టేంత టైం లేదమ్మా నా దగ్గర, అర్థమైందా?
అంత బిజీ ఉన్నావు వదిన నువ్వు.
మరి ఏగో ఈయన సతాయిస్తాడు, ఈయన డ్యూటీ కాకపోగానే ఆయనది, ఈయన జర్ర స్నానం చేయించి వండుకోవటంగా ఆయన లేస్తాడు.
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చింది వదినే? మమ్మల్ని లోపల రాని మా వాళ్ళు వచ్చిందా?
మా వల్ల వచ్చిందా నీ వల్ల వచ్చిందా అది చెప్పు మరి, మమ్మల్ని ఎందుకు అంటున్నావు?
మరి మిమ్మల్ని ఏమంటలే నేను.
ఏమేం చేసినా మమ్మల్ని రానిస్తలేవు. బయట వాళ్ళకి ఇంటి బయట నిలబెడుతున్నావు,
సరే తీగ పోతున్నాం, మళ్ళీ పెద్ద నొల్లు అయింది అనుకో, అన్న వచ్చినాక నీ పిల్లనే చెప్తాం, ఇంకా కోపం పెంచుకుంటాను నీ మీద. మరి
చెప్పి అట్లనే పెట్టుండ్రు చిచ్చులు. ఇంకా మంచి చూడండి అన్నది.
చిచ్చులు అంటున్నావు.
మళ్ళీ చిచ్చులంటున్నావు, నువ్వే కదా వెళ్ళగొడుతున్నావు అక్క.
నువ్వు మాట్లాడే మాటలు నువ్వే కోపం అవుతావు, నువ్వే ఎలగొడుతావు, మళ్ళీ నువ్వే చిచ్చులు అంటావు. అసలు మేము ఈ టాపిక్ తీసినామా? నువ్వే తీసినావు, ఇంట్లోకి రానిస్తలేవు.
ఇప్పుడు నువ్వే పిలిస్తేనే వచ్చినాం కదా, మాట్లాడాల రా అంటేనే వచ్చినాం కదా.
ఎంతసేపు అవుతుంది ఇంటి బయట నిలబెట్టి?
మీకు కూడా కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అన్న చేసేది?
నువ్వు అన్ననన్నాలా మమ్మల్ని అంటే ఏమొస్తుంది?
అది ఒక్కటి చెప్పండి. అది ఒక అన్న అన్న ఏమైనా మిమ్మల్ని అడుగుతాడు, మీకు చెప్తాడు కదా, నేను కూడా చెప్తున్నా మీకు.
ఇగో మీ పర్సనల్ ఇష్యూస్కి మాకెందుకు అక్క?
అన్న మీకు ఎట్లా చెప్తుండు, ఆమె వండి పెడతలేదు, నన్ను మంచిగా చూస్తలేదు, టైంకి తిండి పెడతలేదు అని నేను కూడా అట్లనే చెప్తున్నా, నేను కూడా అట్లనే చెప్తున్నా మీకు.
మంచి చూస్తలేడని ఏం చెప్పలేడు కానీ వండి పెడతలేవు అని మేము చూస్తలేమా, నువ్వు మంచిగా చూస్తున్నావులే మాకు తెలియదా?
వండి పెడతలేవని పెడతాడు మెయిన్. ఆ మళ్ళా కొట్లాడుతావు అని చెప్తాడు అంతే.
చూస్తావు కదా,
ఇగో నేను కూడా మీకు అట్లనే చెప్తున్నా. ఏమని ఏదైంది ఇది అన్న చేసింది కరెక్టా రాంగా చెప్పండి. అందుకే పిలిపించిన అన్న, అందుకే పిలిపించినాను.
అన్న వచ్చినాకనే అడుగుదాం తీయ అక్క.
ఎప్పుడో ఒక్కసారి బిర్యానీ తింటాడు, నువ్వు రోజు తింటాడు అనడం కూడా తప్పు.
ఎంత పిల్లలు పుట్టినా ఇప్పుడు ఇద్దరిది ఉంటుంది రెస్పాన్సిబిలిటీ. ఒక్కదాని మీద అయితే ఇరవై నాలుగు గంటలు కొంచెం సేపు కూడా పిల్లలు చూసుకోకపోతే వేస్ట్ కదా లైఫ్ మరి, అవునా కదా?
ఇగో అవన్నీ కాదక్క, ఇగో
బస్ అయిపోయింది, మేమే లోపలికి వస్తాం ఇక.
ఇగో మీరు లోపల రావద్దు, మంచిగా ఉండదు చెప్తున్నా, నేనే బయటకు వచ్చి మాట్లాడుతాను.
కొడతావా? లోపలికి వస్తే కొడతావా?
అర్థమైందా? అవును
రాయిగా కొట్టడానికి కూడా రెడీ అయిపోయింది.
అరే అన్న నువ్వు తీసుకోకపోతే మాకేనన్న ఈ టార్చర్, పిలిచింది వచ్చినాము, నించోబెట్టి మమ్మల్ని ఎట్లా చేస్తుంది చూడన్నా.
ఎప్పుడు పిలిచినావు అక్క? ఎప్పుడు?
ట్వెల్వ్ ఓ క్లాక్ పిలిచింది.
ఇగో పిలవంగా పిలవంగా బాబు స్నానం అన్నది, ఆ టిఫిన్ చేస్తున్నా అన్నది.
అవును మరి అదే మీకు పెళ్ళైతే తెలుస్తుందమ్మా, బాబు స్నానం ఉన్నది అన్నదంటే మరి చేపియొద్దా?
ఇగో
అట్లనే వదిలొచ్చాలా?
అరే కరెక్టే, కానీ ప్రాబ్లం మా వల్ల ఇప్పుడు ఏంది, మేము రావద్దు కొన్ని రోజులు రావద్దు చెప్పు మరి, రామ్ మరి.
అంటే ఏమైనా చేసుకోండి కానీ నాతోనైతే మాట్లాడకండి.
అరే అట్లయితే
ఆగో నీతో ఎందుకు మాట్లాడద్దు ఇప్పుడు? నీకు మేమేమన్నా అన్నామా?
కింద ఇగో మీకు కింద ఆఫీస్లో పని, ఆఫీస్ మట్టుకే ఉండండి, కిందనే ఉండండి, అన్నతోనే ఉండండి, అన్నని మంచిగా చూసుకోండి ప్రేమగా. నాకన్నా బాగా చూసుకుంటుండంట చూసుకోండి, నన్ను ఏం చూసుకోరు మీరు ప్రేమగా.
నిన్ను కూడా చూసుకుంటాం, నీతో మాట్లాడమా మేము? అయ్యా ఎందుకు వదిన కావాలని అంటున్నావు?
అన్నని చూసుకున్నంత అయితే చూసుకోరేమి. రండి మీ పని మీరు చేసుకొని ఉండి, నాతో ఉండొద్దు, నాతో కట్ అయిపోయింది అంతే.
సరే తీగ మేము పోతున్నాం. సరే తీ వద్దునా, ఇక మేము ఏం చేయలేము.
అన్నతో నీ వదినే మాకు మీరిద్దరు హ్యాపీ ఉండు జారు, కావాలంటే మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మీరిద్దరు కొట్టుకోకుండా హ్యాపీగా ఉండుండ్రి.
నేను మిమ్మల్ని వెళ్ళిపోవాలని అనట్లే. నా నేను మీరు చూసుకుంటున్నారు దానికి కూడా నాకు నాకు ఇంకా నేను ఏమనుకున్నా తెలుసా, అరే నాకు బాబు అదే పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళు చూసుకుంటున్నారు కదా అన్నని, ఇంకా thank you చెప్పాలనుకున్నా మీకు.
మరి ఎందుకు ఎలా కొడుతున్నావు?
అయితే కానీ ఆయన ఏమంటుండంటే నీకన్నా బాగా చూసుకుంటున్నారంటే నాకు ఆడకపో.
మరి ఇంటికి ఎందుకు రానిస్తలేవు? ఆ ఒక్క మాట నీకు నచ్చలేదు, అన్న వచ్చినాక కొట్లాడు మరి. అన్నతో అడుగు ఎందుకు ఎందుకు వాళ్ళు నాకన్నా ఎక్కువ అవుతుండ్రని అడుగు మరి. మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం?
సరే వచ్చినాక అన్నని పిలిచి అడుగుదాం తీ అక్క, వస్తాడు కదా.
అడుగు.
అంత అంతవరకు మాట్లాడతావు మాట్లాడవు మరి.
ఇంటికి రానిస్తావా? గేట్ లోపలికన్నా రానియావా?
అన్న అన్నకు మేము సంలాయిస్తాం తీ వచ్చినాక.
ఆయన ఇగో కాదు Harika, మీరు సంలాంచుతున్నా ఆయనకు మైండ్ లేదా, మారాలని లేదా ఆయనకి?
ఇంకెంత మారుతారు అక్క?
మేము సంలాంస్తాం మేము సంలాంస్తాం అంటే ఆయనకు తెలివి లేదా?
నేను అంత మంచిగా చూసుకుంటుండు, నీకు ఇంకేం కావాలి వదినే?
చెప్పండి. ఏ ఏంది చెప్పుకుంటున్నా ఇట్లా చూసుకుంటున్నాను, మంచి చూసుకుంటున్నా, నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు?
చెప్పుకుంటలే మాకు కనబడతలేదా? మేము చూస్తున్నాం కదా డైలీ.
ఏం చూసుకుంటుండే చెప్పు చెప్పు, ఏం చూసుకుంటున్నా?
అరే అన్ని అంత మంచిగా చూసుకుంటుండు, నేనైతే కాలు కింద పెట్టకుండా ఇంట్లోనే ఉండి మంచిగా చూసుకుంటుండు కదా.
అంత మంచిగా చూసుకోమని పిల్లల్ని మరి నేను నేను జాబ్ చేస్తా పోయి.
ఏమున్నా మీకు ఏమంటే చెప్పక్క.
మా వల్ల నీకు ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయితే సరే సారీ వదినే, మా ఇద్దరి వల్ల నీకు ఏమన్నా ఇబ్బంది కలిగిస్తే.
నేనేం సారీ, నాకు సారీ చెప్పించుకొని ఏం విలువలే. నేను నేను అదే అన్న కన్నా అన్నని మంచి చూసుకుంటున్నా అంటే నాకన్నా అంతగానో ఏం చూసుకుంటున్నా అని అడగని పిలిపించిన అంతే.
ఇగో అంతగానం అంటే ఏం చూసుకుంటలేం అక్క, చెప్తున్నాం కదా అంతే. అన్నకేం కావాలంటే అవి అందుబాటులో తెచ్చి పెడుతున్నాం అంతే.
నేను కూడా ఇచ్చిన కదా మరి ముందు,
ఇచ్చిన మరి ఇప్పుడు బాబు ఉన్నారని ఇస్తలేవు అంటున్నావు కదా.
మరి మీరే మీరే ఎక్కువ అయిపోయినారు అంతగానం ఎందుకు అని అంటు.
ఏదో ఇక అట్లా కోపంలో నేను సతాయించనీకి అన్నాడేమో, అంత మేమెందుకు ఎక్కువ
నీ తెలుసు కదా సతాయిస్తాడు అప్పుడప్పుడు, మజాక్ చేస్తాడు అట్లా అన్నాడేమో, మజాక్ చేసిండేమో.
నేను కూడా చేసిన కదా. మీరు మొన్న మొన్న వచ్చింది, మీరు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది.
అంతే. మరి మేము మొన్న మొన్న వచ్చినాం, మాతోనేంది
మాది మ్యారేజ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. మరి త్రీ ఇయర్స్ నేను చూసుకున్నా కదా మంచిగా, మరి అవన్నీ ఎడుకొని
అంతే.
ఏదో ఇక కోపంలో అన్నాడేమో వదిలే వదిలేసుకోవాలా, అన్ని పట్టుకుంటే అట్లనే పెద్దగా కదా లొల్లి.
అయితే ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావా చెప్పు మరి. ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు.
ఏడుపు కాదు, ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటాడు నన్ను.
పోదామని.
ఏ నువ్వే రెండు రెండు మాటలు మాట్లాడతావు మరి.
ఏడికి పోవాలని ఉంది అట్లేం కాదు.
మళ్ళీ ఏగో నాకు ఈ ప్లేస్ చూడాలని ఉందంటే తీసుకొని పోతావు చెప్పు మరి, వీడియోలో చెప్పు.
నేను ఏ ప్లేస్ చూడలే, ఒక్క ప్లేస్ చూడాలని ఉంది కాదు. అన్ని ఏ
ట్యాంక్ బండ్ కూడా చూడలేవా చెప్పు మరి, ట్యాంక్ బండ్ పోదాం.
నడకలేస్తురా ట్రిప్స్ ట్రిప్స్ ఏడ తిరగలే.
అదే మళ్ళా చెప్పు మళ్ళీ ఏ ట్రిప్
సరే చెప్పు మరి, చెన్నై పోతావా, గోవా పోతావా, ఏడికి పోతావు?
చెప్పు, మేము అడుగుతాం.
శ్రీశైలం పోతావా లేకుంటే శ్రీశైలం
నువ్వు ఆయనకు
శ్రీశైలం పోతాం.
పోతావా?
శ్రీశైలం పోతాం.
అరే వద్దు, మేమైతే శ్రీశైలం రామ్ తీయ
శ్రీశైలం ట్రిప్ అవుతుంది. మేము రామ్ శ్రీశైలం మా కొత్త ప్లేస్ చూపిస్తాం మంచిగా. ఊకే చూసింది ఏం చూస్తాం? అన్న వచ్చినాక మాట్లాడు.
చైగో
మంత్లీ మంత్లీ ఒక మంత్లీ మంత్లీ ట్రిప్ తీసుకపో అందరిని అడుగు, పోదాం. మాకేంది, మేము వస్తాం, మంచిగా ఉంటుంది, కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది మాకు కూడా.
మాకు కూడా మంచిగా అవన్నీ ఆడకపోతున్నాం ఇక మేము పిలిచిన అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయా చెప్పు మరి.
ఇప్పుడు పోయే ముందు కూడా ఇంటికి రండి, సరే లోపల రా వచ్చి పోండి అంటలేదు.
కాదు, మిమ్మల్ని కూడా ఎందుకు తీసుకొస్తున్నా అనుకుంటున్నారు. ఒక పిల్లోడిని నువ్వు చూసుకుంటే, ఒక పిల్లోడిని
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నువ్వు చూసుకుంటా అని తీసుకొని వస్తున్నాం తోడుగా.
చూసినావా? సరే మేము
పోనీగా
అట్లేం కాదు.
పిల్లలు చూసుకుంటాం, మీరు ఎంజాయ్ చేయండి, మాకు అదే కావాలా చాలు మాకు, మీరు హ్యాపీగా ఉండుండ్రు చాలు.
మీరు ఎంజాయ్ చేస్తే సార్ తీయక్క.
సెంటిమెంట్తో కొట్టావురా.
సెంటిమెంట్తో కొట్టావురా.
ఇంట్లో గెలుస్తావా ఇట్లనే వెళ్ళిపోమంటావా చెప్పిగా పోతాం మరి.
సరే రండిగా.
రండి.
ఇక
అసలు ప్రేమనే లేదు, ఏదో ఇక పిలిచి ఏదో మళ్ళీ ఫీల్ అవుతారని.
అయ్యే ఇప్పుడు టూర్కి పోదాం అన్నాం కదా, అందుకే రమ్మంటుండే, లేకపోతే వెళ్ళిపో అంటుండే.
అంత సీన్ లేదేమో.
అగా అగ్గ అగ్గ నవ్వుతున్నా.
టూర్ అనగానే టూర్ అనగానే మస్తు బ్లష్ అవుతున్నావు. డైరెక్ట్ అన్నని అడిగితే తీసుకుపోతాడు కదా, ఎంత లొల్లు అవసరమా?
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఇవి లూజ్ మోషన్వి టాబ్లెట్స్ Irfan కి ఎడ దొరికినాయేమో తెచ్చిగా నాకు ఇచ్చిండు.
నాకంత నాకంత తిరగాలని ఉంటే, నాకంత తిరగాలని ఉంటే ఎప్పుడో తిరుగుతున్నాను.
చూసినావా తింటే పర్సన్
సరే తీయక్క, లోపలికి నువ్వు నువ్వు పిలవకుండా మేమే పోతాం.
లోపలికి ఇక పిలిచినావు.